హాయ్ అండి, ఈరోజు వీడియో కరకరలాడే క్రిస్పీగా ఉండే జంతికలండి. వీటిని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. వీటిని మనం చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. పెసరపప్పు బియ్యం పిండి ఉంటే సరిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తున్నాయి. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి చిన్న గ్లాస్తోని పెసరపప్పు తీసుకున్నాను. నేను తక్కువ చేయాలనుకుంటున్నాను కాబట్టి చిన్న గ్లాస్తో తీసుకున్నాను. వీటిని రెండుసార్లు బాగా శుభ్రం చేసుకొని ఆ వాటర్ వంపేసి ఫ్రెష్ వాటర్ వేసుకోండి. అందులోకి ఒక గ్లాస్ పప్పుకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. ఈ నాలుగు గ్లాసుల వాటర్ మనం పిండి కలుపుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందండి. దీని మీద నాకు ఇంకో గ్లాస్ పడింది నాకు పిండి కలిపేటప్పుడు. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి. అప్పుడైతే బాగా ఉడికేస్తుంది. నాలుగు విజిల్స్ అయిపోయిన తర్వాత ప్రెషర్ మొత్తం తీసేసిన తర్వాత మూత తీసుకోండి. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో బాగా మెదిపేసుకోవాలి, లేదంటే ఒకసారి మిక్సీ వేసేసుకోండి బాగా ఉడకకపోతే. ఇలా ఒకసారి పప్పు గుత్తితో బాగా మెదిపేసుకున్నామంటే ఇంకా మనం మిక్సీ చేయక్కర్లేదు, మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో నేను ఇందాక ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక కప్ ఒక గ్లాస్ వేసుకున్నానండి. ఇలా లూజ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను నాలుగు గ్లాసుల బియ్యం పిండిని వేసుకుంటున్నానండి. నేను తీసుకున్నది పొడి బియ్యం పిండి, తడి బియ్యం పిండి కాదు. మీరు ఇందులో ఏ బియ్యం పిండినైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను నా రుచికి తగ్గినట్టు నేను కారం వేసుకున్నాను. మీ రుచికి తగినట్టు మీరు కారం వేసుకోండి. అలాగే ఉప్పును కూడా మీ రుచికి తగినంత వేసుకొని అందులోని వన్ టీ స్పూన్ వాము వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది వాటి వల్ల. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. మనం పప్పు మీద వేసాం కదా బియ్యం పిండి, అందులోకి ఉప్పు కారం అవన్నీ పట్టాలంటే ముందు లోతుగా కాకుండా పై పైన పిండిని కలిపేసుకోండి. అప్పుడు అన్నీ కలిసిపోతాయి. అవి కలిసిన తర్వాత అప్పుడు లోతుకి పప్పు మొత్తం కలిసేటట్టుగా ఇలా ముద్దలాగా చేసేసుకోండి. ఒకవేళ మీకు అలా కష్టం అనిపిస్తే పిండిలోనే మొత్తం కారం నువ్వులు అవన్నీ కలిపేసుకొని ఆ తర్వాత పప్పులోకి యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు నేను జంతికల గొట్టం తీసుకున్నాను. దానికి చుట్టూరా ఆయిల్ అప్లై చేసుకోండి. లోపల అలా అప్లై చేసేసుకొని ఇప్పుడు ఈ ముద్దలో నుంచి కొంచెం ముద్ద ఇలా చూపిస్తున్న విధంగా చేసుకొని జంతికల గొట్టంలోకి సరిపడేలాగా రౌండ్ చేసుకొని అందులో వేసేసుకోండి. ఇప్పుడు దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. మిగతా పిండికి తడి ఆరకుండా ఉండాలి అంటే మూతైనా పెట్టుకోండి, లేదంటే వెట్ క్లాత్ అయినా దాని మీద పెట్టుకోండి. నేనైతే ఏం పెట్టట్లేదు, ఎందుకంటే నేను కొంచెం పిండినే చేసుకుంటున్నాను. ఎక్కువ పిండి అయితే ఆరిపోతుంది కదా. సో మీరు అలా ఏదైనా మూత పెట్టుకోండి. ఇలా జంతికలు చూపిస్తున్న విధంగా వేసేసుకోవడమేనండి.
జంతిక వేసినప్పుడు పక్కకి ముక్కలు విరిగిపోతూ ఉంటాయి కదా, వాటిని మీరు కలిపేసి చిన్నది ప్రెస్ చేసామంటే అలా అతుకుపోతుందండి. మనం ఇందులో నువ్వులు వాము యాడ్ చేసాం కాబట్టి వేసేటప్పుడు విరుగుతూ ఉంటుంది. వాటిని మనం అతికించేసామనుకోండి మధ్యలోకి బాగానే వస్తుంది. ఇంకా ఈ ఈ జంతికలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. గుల్ల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పెసరపప్పుతో చేసాం కాబట్టి గుల్ల ఎక్కువగానే వస్తుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.